చెడు సహవాసానికి దూరంగా ఉండడం, వ్యభిచారం, జారత్వం లాంటి పాపాలు దూరం ఉండడం మాత్రమే కాదు, మాత్రమే కాదు. అది పరిశుద్ధతలో ఎలిమెంటరీ చదువు. అది అది కూడా చదవకపోతే ఎందుకండి? నేను ఇప్పుడు చెప్పినవన్నీ మానేయడం పరిశుద్ధత అనే బడిలో ఎలిమెంటరీ చదువు అది. అంటే అది రక్షణ పొందిన ఆరంభంలోనే ఆ చదువు కంప్లీట్ చేయాలి నువ్వు. రక్షణ పొంది ఏండ్లు గడిచే కొద్దీ పరిశుద్ధతలో నువ్వు అడ్వాన్స్ స్టడీ ఏంటో తెలుసా? నీ భావోద్రేకములలో కూడా నీవు పరిశుద్ధత సాధించాలి. మా చిన్నప్పుడు రంగుల చక్రం ఒకటి తయారు చేసుకుని రమ్మనేవారు. ఐన్స్టీన్ కలర్ వీల్ అంటారు దాన్ని. అందులో రెయిన్బోలో ఉన్న కలర్స్ ఏడు రంగులు కూడా అందులో ఉంటాయి, ఒక నలుపు తప్ప. విబ్జిఆర్ అని షార్ట్ ఫామ్ అది. ఏమండి, వైలెట్, ఇండిగో, బ్లూ, ఏమండి గ్రీన్, ఈ వైఓఆర్, విబ్జిఆర్ అని షార్ట్ ఫామ్లో ఆ కలర్స్ గుర్తుపెట్టుకునేవాళ్ళు. అంటే ఒక రౌండ్ చక్రం చేసి దాన్ని ఏడు పార్ట్లుగా చేసి ఈ కలర్స్ అన్నీ అందులో వేసి ఆ చక్రం మధ్యలో వెనకాల వృత్తలేఖనతో ఒక ముళ్ళు గుచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ చక్రం గిర్రన్న తిప్పామనుకో, ఈ ఏడు కలర్లు కనబడవు, వైట్ కనబడుతుంది. బ్యూటిఫుల్. ఏమండి, ఈ ఇంద్రధనుస్సులో ఏడు కలర్ని ఒక వీల్ మీద పెయింట్ చేసి గిర్రమని ఆ కలర్లన్నీ మిక్స్ చేసి కొడితే బయటికి ఏ కలర్ కనబడుతుందో తెలుసా? వైట్ కనబడుతుంది. తెలుపు పరిశుద్ధతకు సూచన. మనిషిలో ఉన్న భావోద్రేకాలన్నీ కలిపి తిప్పుతూ ఉంటే, కరెక్ట్గా ఉండాల్సినటువంటి ప్లేసుల్లో ఉంటే బయటికి కనబడే కలర్ ఏంటి? వైట్ అన్నమాట. అంటే దేవుని పరిశుద్ధత అంటే అర్థం ఏంటంటే నీ భావోద్రేకాలన్నీ ఎలాగ పనిచేయాలో కరెక్ట్గా అలా పనిచేసినప్పుడు నువ్వు బయటికి దేవుని దృష్టికి ఎలా కనబడతావు అంటే పరిశుద్ధుడుగా కనబడతావు. కాబట్టి మనం దేని మీద కోప్పడాలి, దేని మీ పట్ల సహనంగా ఉండాలి, దేన్ని ప్రేమించాలి, దేన్ని అసహించుకోవాలి, దేని మీద జాలి పడాలి, ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. ఏమండి, అవన్నీ మనం నేర్చుకోవాలి. క్రైస్తవ జీవితం అంటే ఏదో వచ్చి వెళ్ళిపోవడం కాదు, మన వ్యక్తిత్వంలో ఒక మార్పు అనేది రావాలి. నువ్వు ఎంత జ్ఞానం నేర్చుకుని ఎన్ని మర్మాలు నేర్చుకుని వెళ్ళినా క్యారెక్టర్లో మార్పు రాలేదనుకోండి, నేర్చుకున్న జ్ఞానం అంతా ఏంటి? వ్యర్థం. నాకు బోల్డ్ మర్మాలు తెలుసండి, కానీ వ్యక్తిత్వ నిర్మాణం లేదంటే భవిష్యత్తులో ఒక సైతాన్ అయిపోయే ప్రమాదం ఉంటుంది.
ఎక్కువ జ్ఞానవంతుడు క్యారెక్టర్ పాడు చేసుకున్న వ్యక్తి పేరే సాతాను. వాడికి తెలిసిన విషయాలు ఎవరికి తెలియవు. వాడుకున్న సామర్థ్యం కూడా ఎవరికి లేదు. అంత క్యాపబుల్ ఏదైనా చేస్తాడు వాడు. వాడు అనుకున్నది ఎలాగైనా సాధించుకొని చంకలు గుద్దుకుంటాడు అనమాట. అంత మహామేధావి. కానీ ఆ మేధావితనం అంతా దేవుని పనులు పాడు చేయడానికి వాడతాడు. దేవుని బిడలారా, ప్రభు రాకడ సమీపిస్తున్నది గనక ఏం కలిగి ఉండమంటాడు? ఓపిక కలిగి ఉండమంటాడు.